నమస్కారం అందరికీ. Sri Lalitha Vasthu Jyothishyalayam Dharmavaram మరియు బెంగళూరు వారిచే హార్దిక స్వాగత సుమాంజలు అర్పించుకుంటూ, ఈ మహాలయ పక్షంలో ఎవరైతే తమ పితృదేవతలను ఆరాధిస్తారో వారికి శ్రద్ధాభక్తులతో తర్పణాలు, శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానాలు ఆచరిస్తారో అటువంటి వారికి ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయో సవివరంగా చెప్పుకోవడం జరుగుతోంది. అదేవిధంగా ఈ మహాలయ పక్షంలో 9వ రోజున అనగా భాద్రపద బహుళ నవమి రోజున ఎవరైతే భక్తితో తమ పితృదేవతలను ఆరాధిస్తారో వారికి శ్రద్ధతో శ్రాద్ధకర్మాధికాలను పిండ ప్రదానాలను ఆచరణ చేస్తారో అటువంటి వారికి సంపద కలుగుతుంది. మరియు వివాహం కాని యువకులకు అనుకూలవతి అయిన భార్య లభిస్తుంది. అన్యోన్యమైనటువంటి దాంపత్యం కూడా సిద్ధిస్తుంది అని చెప్పి శ్రీ లలిత వాస్తు జ్యోతిష్యాలయం తరపున సవివరంగా తెలియజేయడం జరుగుతోంది.